ఈ కథ నేను చిన్న బుక్ లో చదివాను ఓ ఇద్దరు వయసు వయసున్న పిల్లలు ఆడుకుంటూ ఉంటారు ఓ అమ్మాయి అబ్బాయి అమ్మాయి వయసు ఐదు అబ్బాయి వయసు ఆరు ఇంటి బయట ఆడుకుంటూ ఉండగా సడన్ గా అమ్మాయికి ఓ పెద్ద రాయి తగిలి కింద పడిపోతుంది చూస్తే పెద్ద దెబ్బ రక్తమంతా కారుతూ ఉంటుంది వెంటనే పేరెంట్స్ చూసి హాస్పిటల్పోయారు అక్కడికి వెళ్ళగానే డాక్టర్ గారు చూసి త్వరగా తీసుకొచ్చారు మంచి పని చేశారు కానీ చాలా బ్లడ్ పోయింది బ్లడ్ ఎక్కించాలి అన్నారు ఒకసారిగా పేరెంట్స్ కంగారు పడిపోయారు ఎందుకు అంటే ఆ అమ్మాయి బ్లడ్ గ్రూప్ రేర్ ఎవరి దగ్గర ఉండదు కానీ వారికి తెలుసు ఎక్కడుందో ఎక్కడో కాదు వాళ్ళ కొడుకు దగ్గరే ఉంది అమ్మాయిది అబ్బాయిది సేమ్ బ్లడ్ గ్రూప్ ఖచ్చితంగా ఆ అబ్బాయి బ్లడ్ ఇస్తేనే అమ్మాయి బ్రతుకుతుంది ఇక కొడుకే కదా ఆ దగ్గరికి నాన్న చెల్లికి బ్లడ్ ఇవ్వాలి కాబట్టి నువ్వు ఖచ్చితంగా హెల్ప్ చేయాలి ఇవ్వు అంటారు కొడుకు ఒప్పుకోడు అలా అలా గంట ప్రతిమలాడుతారు కానీ అస్సలు ఒప్పుకోడు కొడుకు ఈ లోపు డాక్టర్ వచ్చి కంగారు పెడతారు బ్లడ్ త్వరగా ఎక్కించాలి లేదా పాప చనిపోతుంది అంటారు దీంతో ఆ పేరెంట్స్ ఇంకా కంగారు పడిపోయి ఆ కుర్రాడి దగ్గరికి వెళ్ళి బ్లడ్ ఇవ్వు అని మరీ మరీ ప్రతిమలాడతారు కానీ ఇవ్వడు ఈసారి కోపడతారు ఆ తర్వాత తిడతారు కూడా అయినా సరే ఆ చిన్నారి ఇవ్వనంటాడు ఇక తల్లి తండ్రి ఇద్దరు కూడా కళల్లోకి చూసి నువ్వు బ్లడ్ ఇవ్వకపోతే చనిపోతుంది ఇవ్వవా నీకసలు బుద్ధుందా వల్లే కదా దానికి దెబ్బ తగిలింది నీ వల్ల ఇప్పుడు చనిపోతుందని కాస్తంత గట్టిగానే ఆ కుర్రాడు హట్టే విధంగా మాట్లాడుతారు ఇక ఆ చిన్నారికి ఏం చేయాలో అర్థం కాక సరే నన్ను బ్లడ్ ఇస్తానంటాడు డాక్టర్ గారు ఆ కుర్రాడిని తీసుకెళ్ళి బ్లడ్ తీసుకుంటారు ఎలాగో అలా ఆ చెల్లిని బ్రతికించేస్తాడు బ్లడ్ ఇచ్చాక ఆ తల్లిదండ్రులు ఆ కుర్రాడి దగ్గరికి వస్తారు పక్కనే డాక్టర్ కూడా ఉంటారు పిల్లాడేమో ఆ తల్లిదండ్రుల కళలోకి ఆ డాక్టర్ కళలోకి చూస్తూ ఉంటాడు ఆ తల్లిదండ్రులకేమో ఓ వైపు పాప బాధ కాబట్టి వారికేమి అర్థం కాదు చిన్నగా డాక్టర్ గారు దగ్గరకొచ్చి ఆ పిల్లాడికి ఓ చాక్లెట్ ఇస్తారు చిన్నారి చక్కగా చాక్లెట్ తీసుకొని ఒకే ఒక మాట అంటాడు డాక్టర్ నేను ఇంకా ఎంతసేపట్లో చనిపోతాను అని అంతే అక్కడున్న తల్లిదండ్రులకి డాక్టర్ కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టి డాక్టర్ కి విషయం మొత్తం అర్థమైపోతుంది అంటే ఇప్పుడు నువ్వు చనిపోతావని తెలిసే నీ చెల్లికి బ్లడ్ ఇచ్చావా అని అడుగుతాడు అవును కదా బ్లడ్ తీసేస్తే చనిపోతారు కదా నేను ఎప్పుడో విన్నాను నాకు అదే గుర్తుంది అంటాడు ఆ కుర్రాడు ఒక్కసారిగా ఆ తల్లిదండ్రులకి కన్నీళ్లు వచ్చేస్తాయి అంటే చనిపోతాను అని తెలిసినా కూడా ఆ కుర్రాడు బ్లడ్ ఇచ్చాడనమాట దాదాపుగా రెండు మూడు గంటల సేపు ఆ తల్లిదండ్రులను చాలా ఇబ్బంది పెట్టాడు కానీ ఆ తల్లిదండ్రులకి అసలు విషయం తెలియదు ఆ కుర్రా మాటతో మాటతో డాక్టర్తో సహా పేరెంట్స్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు ఈ స్టోరీ నేను పుస్తకంలో చదివాను ఆ కథ నన్ను ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది కానీ ఇప్పుడు నేను రియల్ గా ఓ వ్యక్తిని చూశాను తీసిపోడు ఈ రియల్ కుర్రాడు మరి ఈ కుర్రాడి గురించి రియల్ కథ తెలుసుకుందాం బాల్యంలోని అమాయకత్వం మంచితనం సాయిపడాలనే గుణంతో అందరూ పెరిగితే ఈ ప్రపంచం ఆనంద నిలయం అవుతుంది కానీ పెరిగే పిల్లలంతా ఇంట్లో చెడు నేర్చుకుంటారు ఆ తర్వాత సమాజం నుంచి చెడలవాట్లు పద్ధతులు తప్పుడు పనులను నేర్చుకుని చాలా మంది చీడ పరుగుల్లా మారుతూ ఉంటారు మనమంతా ఎంత గొప్పగా బతకొచ్చో లోని ఓ కుర్రాడు నిరూపించాడు లోని సాయిరంగ ప్రాంతానికి చెందిన వాడే ఐదేళ్ల ఈ కుర్రాడు రోజు ఉదయం సాయంత్రం తన ఇంటి రోడ్డుపై సైకిల్ తొక్కుతూ ఉంటాడు ఇతని తల్లిదండ్రులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు వారికి ఏకైక కొడుకు ఈ డెరిక్ అయితే ఓ రోజు స్కూల్ లేదు ఇక ఎప్పటి మాదిరిగానే ఉదయం టిఫిన్ చేసిన తర్వాత తన చిన్న సైకిల్ తొక్కుకుంటూ రోడ్డు మీద ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు కానీ సడన్ గా పక్కింటికి చెందిన ఓ కోడి తన కోడి పిల్లలతో రోడ్డు దాడుతూ ఉంది అప్పుడే సడన్ తన సైకిల్ టైర్ కింద ఓ కోడి పిల్ల పడింది మెడ మీద నుంచి సైకిల్ వెళ్ళింది అంతే ఆ కోడి పిల్ల చచ్చిపోయింది దీంతో కంగారు పడ్డాడు ఆ చిన్నారి టెరీక్ వెంటనే సైకిల్ కింద పడేసి కోడిని పట్టుకున్నాడు అది కదలడం లేదు మెదలడం లేదు వెంటనే తన ఇంటికి తీసుకెళ్లాడు అమ్మా కోడికి దెబ్బ తగిలింది డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను డబ్బు లేవమన్నాడు అప్పుడే అతని తండ్రి చూసి ఏమైందని అడిగాడు నానా నాదే తప్పు చూడకుండా స్పీడ్ గా వెళ్ళాను ఈ కోడి పిల్ల మీద నుంచి సైకిల్ వెళ్ళింది లోపల గాయాలైనట్లున్నాయి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్దామని మారాన్ చేసేస్తాడు సరే తండ్రి ఆ కోడి పిల్లను తీసుకుని చూస్తే అది చనిపోయింది బయటపడేయమని చెప్పాడు కానీ ఆ చిన్నారి వినలేదు తన తల్లితో పేచీ పెట్టుకున్నాడు నాకు డబ్బులు ఇవ్వు నేనైనా డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తానని ఏడ్చాడు నేనే కోడి పిల్లను చంపాను దాన్ని బతికిస్తానని ఏడ్చాడు కింద పడి ఏడుస్తూ ఉండడంతో తట్టుకోలేక తల్లి పది రూపాయల నోటి చేసింది అంతే ఆ డబ్బులు తీసుకుని సైకిల్ మీద ఒంటరిగా ఆ కోడిని తీసుకుని దగ్గరలోని ఓ చిన్న క్లినిక్కి తీసుకెళ్లాడు వేగంగా హాస్పిటల్లోకి వెళుతూ ఉండగా ఓ మహిళా డాక్టర్ బయటకు వస్తూ కనిపించింది డాక్టర్ డాక్టర్ ఈ డబ్బులు తీసుకుని ఈ కోడి పిల్లను బ్రతికించండి నాదే తప్పు నేనే సైకిల్ ను వేగంగా తొక్కాను పాపం నా సైకిల్ కింద పడింది ఆపరేషన్ చేసి బ్రతికించండి అన్నాడు మొదట ఆ చిన్నారి అమాయకత్వాన్ని నిజాయితీని అతనిలోని మంచితనాన్ని చూసిన డాక్టర్ మొదట నవ్వుకుంది ఆ తర్వాత అతని నిజమైన చూసి పెట్టుకుంది డాక్టర్ ఆ వెంటనే చిన్నారి ఆ డాక్టర్ ఆ పిల్లాడిలో కోడి పిల్లను చంపానన్న పశ్చాత్తాపాన్ని అర్థం చేసుకున్న డాక్టర్ ఇంకా గొప్ప పని చేశారు అది చనిపోయిన విషయం తెలియనివ్వకూడదనుకున్నారు నేను ఈ కోడి పిల్లకు ఆపరేషన్ చేసి బ్రతికిస్తాను సరేనా పెద్ద ఆపరేషన్ చేయాలి చాలా డబ్బులు అవుతాయి కానీ నువ్వు మాత్రం ఏమీ ఇవ్వక్కర్లేదు నువ్వు టైం కి తీసుకొచ్చావు నేను కోడి పిల్లను బ్రతికిస్తాను ఇది మీ పక్కింటి వారిది కదా వారికి కూడా నేనే ఇస్తానని ఆ కోడి పిల్లను తీసుకున్నారు డాక్టర్ ఆ తర్వాత నువ్వు జాగ్రత్తగా ఇంటికెలవని చెప్పారు కానీ ఆ చిన్నారి మాత్రం ఈ పది రూపాయలు తీసుకోండి మళ్ళీ ఇచ్చాడు నాకు అక్కర్లేదు నా దగ్గర కూడా డబ్బులున్నాయని ఆమె చూపించారు నేను బ్రతికిస్తాను నువ్వు వెళ్ళు నేను కోడి పిల్లను బ్రతికించి వాళ్ళ తల్లి దగ్గర వదిలేస్తాను ఈ కోడి పిల్లకు ఏమీ కాలేదని సర్ది చెప్పి పంపించారు అయినా కూడా సరే డాక్టర్ అంటూ ముభావంగా వెళ్లిపోయాడు ఆ చిన్నారి ఈ తన ఫ్రెండ్స్ కి వాట్సాప్ లో షేర్ చేశారు ఆ డాక్టర్ అది కూడా కన్నీటితో ఆ చిన్నారి మంచి చూడండి ఇంత చిన్న వయసులో ఎంత దయార్థ హృదయం నాకు కాసేపు ఏడుపొచ్చేసింది ఇంత మంచి చిన్నపిల్లాడు అలానే ఎదిగితే ఎంతో మంచి వ్యక్తి అవుతాడు బహుశా పిల్లలంతా అమాయకులే మనమే వారికి చెడు నేర్పిస్తున్నామని ఆమె తన ఫ్రెండ్స్ గ్రూప్ లో పోస్ట్ చేసింది దాన్ని సంఘ అనే ఓ అసిస్టెంట్ ప్రొఫెసర్ తన ఫేస్బుక్ పేజ్ ఈ వార్త రాసుకొచ్చారు అంతే అది కాస్త వైరల్ గా మారింది ఆ కుర్రాడి హీరో అయిపోయాడు ఆ తర్వాత స్థానిక మీడియా కూడా చిన్నారి డైరెక్ట్ తల్లిదండ్రులను సదర్ డాక్టర్ని ఇంటర్వ్యూ చేసింది అయితే మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వంద రూపాయలు కావాలని తన దగ్గర ఏడ్చాడని అతని పేరెంట్స్ మీడియాకు చెప్పారు కానీ అతని తండ్రి నేను హాస్పిటల్ డాక్టర్ తో మాట్లాడి వస్తానని అబద్ధం చెప్పి బయటికి వెళ్లిపోయాడు అప్పుడు డెరిక్ ఊపిరి పీల్చుకోలేదు పైగా తండ్రి రాగానే ఎలా ఉంది పరిగెడుతుందా మొదలు వారికి ఆ చిన్నారి వార్త జాతీయ మీడియాలో కూడా వచ్చింది చిన్నపిల్లలంతా మంచితనంతోనే ఉంటారు కోడి పిల్లను చంపానన్న బాధ బతికించమని డాక్టర్ కు పది రూపాయల నోటు ఇస్తూ ధీరంగా పెట్టిన ఆ మోహన్ తాలూకు ఫోటో అందరినీ పిండేసింది ఎంత గొప్ప ఇన్నోసెన్స్ అతని మంచితనాన్ని ప్రేమను ఎవ్వరు దూరం చేయకూడదు అతని తల్లిదండ్రులు కూడా చాలా గొప్ప వ్యక్తి అవుతాడని నెటిజన్లు రాసుకొచ్చారు అయితే డెరిక్ నేషనల్ లెవెల్లో వైరల్ గా మారడంతో చిన్నతనంలోనే మంచితనం చూపించి గొప్పవాడనిపించుకున్న ఈ చిన్నారిని వారి స్కూల్లో గ్రాండ్ గా సత్కరించారు ఏకంగా మిజోరాం సంస్కృతిలో ఎలాగైతే గొప్పవారిని సత్కరిస్తారో అలాగే డెరిక్ సత్కరించి అవార్డు ఇచ్చారు శాలవ కప్పి ప్రశంసా పత్రం ఇచ్చి ఎంకరేజ్ చేశారు ప్లానెట్ మీదే ప్యూరెస్ట్ సోల్ అంటూ అందరూ చిన్నారి డెరిక్ ను మెచ్చుకున్నారు దీంతో వారి తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయారు మమ్మల్ని డబ్బులు అడిగితే మొదట వద్దని వారించాం అసలు ఏడుపు ఆపకపోవడంతో నేనే పది రూపాయలు ఇచ్చానని తల్లి మీడియాకు చెప్పుకొచ్చారు ఉంటాడు చుట్టూ ఉన్న కోడి పిల్లల నుంచి ఎవరికైనా సరే సాయం చేస్తూ ఉంటాడు తన ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినా సరే తనతో పాటే భోజనం పెట్టమని తల్లికి చెబుతూ ఉంటాడు అవి మేము నేర్పించలేదు అతనికి స్వతహాగా అబ్బాయి పుట్టుకతోనే నా కొడుకు మంచివాడేమో అంటూ ఆ తల్లి మురిసిపోతూ ఉంది ఇప్పుడే దేశం మొత్తం ఆ కుర్రాడిని పొగుడుతూ ఉన్నారు ఆ తల్లికి అంతకు మించింది ఇంకేం కావాల్సి ఉంటుంది మరి మీరు కూడా ఈ బాబు గురించి తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్